నమస్తే, welcome to Shri media. నేను మీ విష్ణుప్రియ. మనం ప్రతి నెల మాస ఫలితాలు తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఏప్రిల్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. మన పన్నెండు రాశుల వాళ్ళకి ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అన్ని నెలల కంటే కూడా ఏప్రిల్ నెల విశేషమని చెప్పాలి. ఎందుకు? ఉగాది వస్తుంది కదా, క్రోధినామ సంవత్సరం మొదలవుతుంది. క్రోధినామ సంవత్సరానికి ఉగాదికి సంబంధించిన పంచాంగం కూడా మన ఛానల్లో ఉంది. మీరు ఆ పంచాంగ శ్రవణాన్ని కూడా చూడండి. దాని లింక్స్ కూడా కిందిస్తాం. అలాగే ఇప్పుడు ఏప్రిల్ నెల యొక్క మాస ఫలితాలు తెలుసుకోబోతున్నాం. మనతో పాటు ఉన్నారు గురువు గారు రవీంద్రనాథ్ సిద్ధాంతి గారు, వాస్తు జ్యోతిష్య పండితులు. చాలా వీడియోస్ చేశాం గురువు గారితో. ఇప్పుడు మాత్రం మన ప్రేక్షకుల కోసం ఏప్రిల్ నెల మాస ఫలితాలు పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉందో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
మీరు ఇప్పటివరకు ఉగాది పంచాంగం చెప్పారు, చాలా విషయాలు చెప్పారు మన ప్రేక్షకుల కోసం.
అవునమ్మా, అవును,
ఇప్పుడు మనం ఏప్రిల్ నెలలో మాస ఫలితాలు, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనకి పన్నెండు రాశులు ఉన్నాయి కదా.
అవును,
ఈ పన్నెండు రాశుల వాళ్ళకి మాస ఫలితాలు అనేవి వేరుగా ఉంటాయి కదా గురుగారు.
అవును, తప్పకుండా మారుతుంది,
ప్రతి మాసంలోనూ ఫలితాలు మారుతూ ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఏప్రిల్ నెల వాటి గురించి తెలుసుకుందామా గురుగారు?
తప్పు దైవ ప్రార్థనతో
తప్పకుండా గురుగారు. ఏప్రిల్ నెలలో మూడవ రాశి మిథున రాశి వారికి ఏప్రిల్ నెలలో మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలియజేస్తారా గురుగారు?
అమ్మ తప్పకుండానమ్మా. మిథున రాశి ద్విస్వభావ రాశి. అంటే ఒక నిర్ణయం తీసుకోవడానికి వెనక ముందయ్యేటువంటి రాశుల్లో మిథున రాశి ఒకటి. అలాగే కన్యా రాశి కూడా మనకు ద్విస్వభావ రాశి. అలాగే ధనుస్సు కూడా ద్విస్వభావ రాశి. అలాగే మీనం కూడా ద్విస్వభావ రాశి. ఈ యొక్క ముఖ్యంగా మిథున రాశి వాళ్ళ గురకు మీరు దయచేసి ఈ యొక్క వీడియో చూసేవాళ్ళు దయచేసి అంటున్నాను, మళ్ళీ ఇది ఎందుకంటున్నానంటే మిథున రాశి జన్మరాశి అయితే కనుక పేరు తులారాశి పెట్టకండి, తులారాశి పేరు పెట్టకండి. ఒకవేళ తులారాశి జన్మనామం అయితే కనుక మిథున రాశి పేర్లు పెట్టకండి.
అలా ఎలా జరుగుతుంది గురుగారు? అంటే ఏం పెట్టకూడదని?
ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక జాతకుడు మిథున రాశిలో జన్మించాడు అనుకోండి. మిథున రాశిలో జన్మిస్తే శని తులారాశి నుండి నాలుగో ఇంట్లో ఉన్నాడు అనుకుందామమ్మ. తుల, వృశ్చిక, ధనుస్సు, మకరం, అంటే నాలుగో ఇంట్లో ఉన్నాడు కదా. ఇప్పుడు మిథునానికి మకరం ఎన్నో ఇల్లు అవుతుంది? మకరం మకర ఇది మనకు మిథునం నుండి లెక్క పెడితే ధనుస్సుకు ఏడు, మకరం ఎనిమిది. ఎనిమిదో ఇంట చంద్రుడు మంచిది కాదు, అష్టమ చంద్రదోషం. సరే అది పోనీయండి. ఇప్పుడు మిథునానికి వ్యయంలో ఉన్నాడు అనుకోండి, అంటే వ్యయంలో అంటే వృషభ రాశిలో చంద్రుడు ఉన్నాడు, అంటే మిథున రాశికి మంచివాడు కాదు.
ఓహో
అట్లా అని తులారాశి నుండి ఎనిమిదవ రాశి అవుతుంది వృషభ రాశి. అంటే అటు మిథునానికి వ్యయాధిపతి అవుతున్నాడు, తులారాశికి అష్టమాధిపతి అష్టమాధిపతి అవుతున్నాడు. ఇది కేవలం మిథున తులారాశికి మాత్రమే వర్తిస్తుంది, మిగతా ఏ రాశులకు వర్తించదు. ఇది నా పరిశోధనలో తేలిన అంశం.
ఓహో.
ఇంతవరకు చాలామంది ఈ విషయాన్ని అసలు ఇంతవరకు చాలామంది కాదు అసలు ఎవరూ చెప్పి ఉండరు ఈ విషయాన్ని. మిథున రాశి జాతకంలో మిథున రాశిలో ఎవరైనా పుడితే వాళ్ళకు తులారాశి పేర్లు పెట్టకండి. నేనైతే అంటాను తులారాశి పేర్లు అసలు పెట్టకండి, ఎందుకంటే చాలా కష్టాలు ఉంటాయి తులారాశి వాళ్ళకి. అప్పుడే సుఖం అప్పుడే దుఃఖం.
తులారాశి పేర్లు అంటే ఒకటి రెండు చెప్పండి గురుగారు. పేర్లు
తులారాశి పేర్లు అంటే అమ్మ మనకు చిత్తార్థం కన్య, చిత్తార్థం స్వాతి, విశాఖాత్రయం తులా. అంటే చిత్త రా రి అనే అక్షరాలు, రా రి.
సగము, రి,
తర్వాత స్వాతి అంటే రు రే, రే అంటే రేవతి ఉదాహరణకి, రు రే రో త రోహిణి, రోహన్ రోహిత్ ఇట్లా.
రేవతి, తా,
తర్వాత ఓవా వివు రోహిణి, మృగ మృగశిర మనకు విశాఖాత్రయం, తి తు తే అంటే టీ ఫస్ట్ లెటర్ వచ్చేది, టీ ఫస్ట్ లెటర్ రావ రావడం, ఇది తులారాశి కిందకి వస్తుంది.
టి. ఈ అక్షరాలతో పేర్లు మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి పెట్టకూడదు.
మిథున రాశిలో కనుక జన్మిస్తే పెట్టుకోకూడదు, తులారాశిలో జన్మిస్తే మిథున రాశికి సంబంధించి పెట్టుకోకూడదు.
మిథున రాశిలో ఏ అక్షరాలు పెడతారు గురుగారు?
మిథున రాశిలోకి వచ్చేసి అశ్విని భరణి కృతికా పాదం మేషం, కృతికాత్రయం రోహిణి మృగశిరార్థం వృషభం, మృగశిరార్థం ఆరుద్ర పునర్వసూత్రయం మిథునం. అశ్విని భరణి కృతిక కృతిక మూడు అక్షరాలు ఆ ఈ ఉ ఏ అనే అక్షరాలు మిథున రాశికి చెందినవమ్మ.
ఈ
తర్వాత కృతిక రోహిణి ఓ వా వి ఉ,
ఓ
వాసవి, వాసుదేవరెడ్డి, తర్వాత ఓ అంటే ఓంకార్, ఇట్లాంటి ఈ ఓంకార్ అనే పేర్లు మీకు ఎక్కడ కనిపించాయి చూడండి, చాలా అరుదుగా ఉంటాయి, రేరుగా ఉంటాయి.
రేరుగా ఉంటాయి
అట్లా ఈ రోహిణి నక్షత్రం. తర్వాత పునర్వసు త్రయం మిథునం. పునర్వసు త్రయంలో కే కో హా ఈ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఏదో రకంగా చిట్ట చివరికి వాళ్ళు పెద్ద మొత్తంలో వాళ్ళు ఉద్దేశపూర్వకంగానో వాళ్ళ జాతకపరంగానో కానీ మొత్తానికైతే వాళ్ళకి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
మిథున రాశి వారికి ఈ నెలలోనే గురుగారు.
ఈ నెల ఈ నెలలో అంటే అట్లా అని కాదు, జీవిత కాలంలో అందరికీ చెప్తున్నాను నేను.
ఓహో.
తర్వాత ఇక మిథున రాశికి మనకు ఏప్రిల్ మాసంలో గమనించినట్లయితే మిథున రాశి వారికి వృషభంలో మనకు పదకొండో ఇంట గురువు ఉన్నాడు. చాలా చక్కటి ఫలితాలే ఇస్తాడు. కానీ మిథున రాశి వారికి చక్కటి ఫలితాలు బుధుడు కూడా ఇచ్చినప్పటికీ రాష్ట్రాధిపతి వక్రైతున్నాడు పదకొండవ తారీఖు వరకు. పదకొండు నుండి వక్రైతున్నాడు. పదకొండవ తారీఖు వరకు కొంత ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ప్రస్తుతం మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉంది అంటే అడకత్తెరలో పోకచెక్కలాగా ఉంది. ఎందుకుంది అంటే నాలుగో ఇంట్లో కేతు ఉన్నాడు. నాలుగో స్థానము గృహము, మిత్రుడు, వాహనము. ఇప్పుడు ఒక సందర్భం ఎలా ఉంటుందంటే ఈ మిథున రాశి వాళ్ళకి కొంచెం కొంచెం పని ఉందయ్యా, కొంచెం బైక్ అని ఒక ఫ్రెండ్ని అడుక్కొని బైక్ తీసుకొని వెళ్తాడు. వెళ్తుంటే అక్కడికి వెళ్ళి ఆయనతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళకు ఈయనకు ఫ్రెండ్ అయినటువంటి వాడు కొంచెం బైక్ అంటే ఇది నాది కాదు మా ఫ్రెండ్ వాళ్ళది అంటే, ఏ పర్లేదు ఒక రెండు నిమిషాల్లో వచ్చేస్తానంటే వీడు బైక్ ఇచ్చేస్తాడు. వీడే దానం అడుక్కొచ్చాడు, ఆ దానంలో మళ్ళీ దానం, అది పోయి యాక్సిడెంట్ అయ్యింది.
మళ్ళీ దానం
ఇట్లాంటి సంఘటనలు జరిగినవి ఉన్నాయమ్మ నా దగ్గర, నేను చూశాను. ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయం. ముఖ్యంగా వీళ్ళు డబ్బు గురించి, తర్వాత ఇనుము అంటే వాహనాల వాహనాలు డ్రైవింగ్ చేసే వాళ్లకు నేను పదే పదే నమస్కరించి చెబుతున్నా, ముఖ్యంగా ఈ యువతకు కొంచెం మెల్లగా ప్రయాణం చేయండి. ప్రాణాలు ఊరికే రావు, కోట్లు పోసినా ప్రాణాలు తిరిగి రావు. కాబట్టి కొంచెం డ్రైవింగ్లో జాగ్రత్త తీసుకోండి ఈ ఏప్రిల్ మాసంలోనైనా కనీసం. ప్రాణాల మీద ఆశ ఉన్నవారు మిథున రాశి వారు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా, ఈ మధ్యకాలంలో అమ్మాయిలు కూడా డ్రైవింగ్ చేస్తున్నారు కాబట్టి కొంచెం మెల్లగా డ్రైవింగ్ చేయండి. ఎందుకంటే కుజుడు శనితో ఉన్నాడు, గ్రహయుద్ధం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రపంచానికే యుద్ధాలు వచ్చేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి.
పరిస్థితి ఉంది
ఇప్పుడు చైనాకు మనకు డెబ్బై వేల ఆర్మీని పంపించాడు మోదీ, అంటే యుద్ధ వాతావరణం ఏర్పడింది అక్కడ. అంటే ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం లాంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి ఇక్కడ మనకెందుకు జరగదు? కాబట్టి దాని ఎఫెక్ట్ చూపించాడా లేదా కుజుడు శని కలయిక వల్ల. కాబట్టి వాహనాలు డ్రైవింగ్ చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఫైనాన్స్ ఇచ్చేవారు కూడా కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది మిథు మిథున రాశి వారు.
మిథున రాశి వారు ఏప్రిల్ నెలలో.
అయితే ఈ యొక్క మిథున రాశి వారు ఫైనాన్స్ ఒక ప్రాణాపాయ స్థితిలో తప్ప, అంటే ఫైనాన్స్ అంటే ఫైనాన్స్ అని అంటే డబ్బు డబ్బులు ఇతరులకు ఇచ్చేది ఉంటే ప్రాణాపాయ స్థితిలో ఇవ్వండి. కానీ ఊరికే ఏదో ఎంజాయ్మెంట్ కోసం చేద్దామంటే మాత్రం ఇవ్వకండి.
ఏదో ఫంక్షన్లు చేస్తున్నాము, అవి చేస్తున్నాము అంటే ఏది బర్త్డేలు చేస్తున్నాము, అట్లాంటి వాటికి ఇవ్వకండి. ఆసుపత్రుల్లో ఉన్నాడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడంటే తప్పకుండా ఇవ్వండి. లేదంటే మిథున రాశి వారికి ఈ నెల ఈ నెలలో తప్పకుండా ధన నష్టం జరిగే అవకాశం ఉంది.
ఓ
కాబట్టి ధనం విషయంలో జాగ్రత్త పడితే కనుక వీళ్ళు చాలా ఆనందంగా హాయిగా ఉండే అవకాశం ఉంది. సప్తమాధిపతి అయినటువంటి గురువు ఏకాదశంలో ఉన్నాడు. వీరికి వీళ్ళ భార్యాభర్తలకు మంచి అన్యోన్యతగా ఉంటారు వీళ్ళు. ఈ రాశి వారికి ఈ నెల చాలా బాగుంది, మంచి సాఫీగా ఉంది. వీళ్ళు ఏ పరిహారం చేయకున్నా పర్వాలేదు, కానీ బుధుడికి ఒకవేళ వీళ్ళకి ఓపిక ఉంటే కనుక ఎప్పుడైనా బుధుడి యొక్క బుధుడికి అధిదేవత అయినటువంటి విష్ణువు లేదా దుర్గా వీళ్ళ సహస్రనామాలు కనీసం నెలలో ఒక్క వారానికి ఒక్కరోజు చేసిన, ఇంకా ఈజీగా చెప్తున్నాను నేను, ప్రతిరోజు అని చెప్పొచ్చు, కానీ చెప్పడం ఈజీ, చేయడం కష్టం. అట్లా ఇప్పుడు కొందరు ఎలా అంటే ఉదయం నాలుగు గంటలకు లేవాలి అని చెప్పి వీడు చెప్పేవాడు తొమ్మిది తొమ్మిది గంటల వరకు పడుకుంటాడు. అది కాదు నేను చెప్పేది, నేను చేస్తూ చెబుతాను. కాబట్టి వారంలో ఒక్కరోజైనా విష్ణు సహస్రనామం కానీ మిథున రాశి వాళ్ళు దుర్గా సహస్రనామం కానీ, అంటే ఈ ఏప్రిల్ మాసం మొత్తంలో నాలుగు సార్లు చేయండి. మీరు ఏ ఆలయాలకు వెళ్ళి పెద్ద పెద్ద మొక్కులు తీర్చుకోవడాలు అవన్నీ ఏమీ చేయనవసరం అవసరం లేదు. హుండీలో డబ్బులు వేయకండి, తెలుగులో మాట్లాడండి. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.